ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డైన మీకు శుభం కలుగునగాక. మీ అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. మీకు చిన్న మాట చెప్పాలని ఈరోజు ఇష్టపడుతున్నాను. సహజంగా మన జీవితంలో ఎక్కువ భాగం అపజయాలు పాలవుతాం, ఎక్కువ భాగం అవమానాలు పాలవుతాం. అప్పుడప్పుడు ఘనత ఉంటుంది, అప్పుడప్పుడు గౌరవం ఉంటుంది. మన జీవితంలో ఎప్పుడు ఏదో రకమైన బలహీనత వెంటాడటం వల్ల జారిపోవటము, పడిపోవటము, ఆగిపోవటము, చల్లబడిపోవటము, సాగలేకపోవటము, నిరాశపడటం ఎక్కువగా జరుగుతాయి. అందుకే మన వాళ్ళు జాతకాలు చూసుకుంటుంటారు, రాశులు చూస్తుంటారు, ఎట్లా ఉంటుంది నా పరిస్థితి, ఏమై ఉంటుంది నా పరిస్థితి అని. కానీ బైబిల్లో నాకు విచిత్రమైన మాట చెప్పనా? నీ జీవితంలో నువ్వు ప్రభువుని చూస్తూ యథార్థంగా బ్రతుకుతూ వాక్య వెలుగులు నిన్ను నీవు కట్టుకొనొచ్చు, నువ్వు ఏ కార్యక్రమం చేసినా అంతిమ విజయం నీకే ఇస్తాడు దేవుడు. బైబిల్లో దానికి ఒక మాట ఇచ్చాడు ఆయన. ఏమని మాట ఇచ్చాడంటే, నువ్వు నీతిమంతుడు అయితే, అంటే యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడి దేవుని నమ్మిన వ్యక్తివైతే, రెండవది యథార్థంగా నడిచే వ్యక్తివైతే, మూడవది ప్రార్థనతో నువ్వు ఎదుగుతూ ఉంటే జరిగేది ఏమిటో తెలుసా? లేఖనాల ప్రకారం సామెతల గ్రంథం 24వ అధ్యాయము 16వ వాక్యంలో ఎలాగున రాయబడి ఉంది. ఏమని రాయబడింది తెలుసా? నీతిమంతుడు 7 మారులు పడినను తిరిగి లేచును. 7 మారులు. అతనికి ఎంత అవకాశం ఇవ్వబడిందండి. సహజంగా ఒకసారి పడతాం, ఒకసారి దెబ్బతింటాం, ఒకసారి అయిపోయింది. ఇక్కడ ఎందుకు ఈ మాట చెప్పాడంటే, నీతిమంతులు తలదించుకునేటట్టుగా దేవుడు చెయ్యడు, ఇష్టపడడు. యథార్థవంతులు చూసి, వీళ్ళు నా పిల్లలు కదా, ఎంత యథార్థంగా నడుస్తుంటే వీళ్ళు ఎందుకు తలదించుకోవాలి? ఒకవేళ దుష్టుడు ప్రయోగం చేసి ప్రయత్నం చేసి తలదించుకునేట్టుగా చేసినా నేను వాళ్ళ దేవుణ్ణి కదా, ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 7 సార్లు అయినా వీళ్ళని నేను తల ఎత్తి నిలబెడతాను. శోధకుడు అనుకుంటాడు, నేను పడవేశా, వీళ్ళని ఆపేశా, నిరాశపరిచా, వీళ్ళ జీవితంతో ఆటలాడే అనుకుంటే మొదటిసారి, రెండోసారి, మూడోసారి, ఎన్నిసార్లు అయినా ఏడోసారి అనే పదం దగ్గర అంతిమ విజయం నీకే నా దేవుడు ఇవ్వబోతున్నాడు. ఈ మాట చెప్పడానికి ఇష్టపడుతున్నాను ప్రియ దేవుని బిడ్డలారా. ఉద్యోగ ప్రయత్నంలో నిరాశపడి ఉంటారుగా, ఇంటి ప్రయత్నంలో కూడా లోను రాక ఇబ్బంది పడుతుంటారుగా, ఇన్ని సంవత్సరాలు ప్రయాసపడ్డం ఏమిటో ఈ పిల్ల పెళ్ళి వచ్చేటప్పటికి ఇట్లా అయిపోతుంది అనుకుంటున్నావు కదా, ఇక నా జీవితంలో అందరిలాగా నేను తల ఎత్తుకోలేనేమో అని అనుకుంటున్నావు కదా, నాకెందుకో ఈ రోగం వచ్చిందని కలవరపడుతున్నావుగా. కానీ ఒక సేవకుడిగా చెబుతా, నువ్వు యేసు రక్తం ద్వారా కడగబడితే ముత్యం, అమూల్యమైన ముత్యం నీవు, దేవుని సొత్తు నీవు. దేవుడు తన ప్రజాని పేరు పెట్టాడు. నిన్నేమంటాడో తెలుసా? ఇది నా స్వాస్థ్యం అంటాడు. అందుకని మనల్ని ఆయన ఎంత జాగ్రత్తగా దాచిపెడతాడు, ఎంతగా ఘనపరుస్తాడు. అందుకని నువ్వు కడగబడి పవిత్రతగా ఉండు, పాప జీవితాన్ని మానుకుంటే నువ్వేం కంగారు పడక్కర్లా. దేవుని రక్తంలో నీతిమంతుడిని అయ్యాననగానే నీతిమంతుల నిమిత్తం ఆయన బాధ్యత వహిస్తాడు, భారం వహిస్తాడు, భుజాన వేస్తాడు. ఎన్నిసార్లు నిన్ను వాడు పడదోయాలనుకున్నా నిన్ను నిలబెడతానే ఉంటాడు. నా వ్యక్తిగతంలో సేవారంగంలో చాలాసార్లు ఒడిదుడుకులు వచ్చాయి. పడిపోయాను, ఇక అయిపోయాను, సేవ చేయలేను అనుకుంటూ కృంగిపోయిన రోజులు ఉన్నాయి. ఇక నా వల్ల కాదని నిరాశపడి ఇక ఆపేసి ఇక నాకు వల్ల కాదనుకున్న రోజులు నా జీవితంలో చవి చూశాను. కానీ ఈ వాక్యం నన్ను నిలబెట్టింది. తమ్ముడు, ఈ శుభవేళ ఈ మాటలు వింటున్న తర్వాత కొన్ని కొన్ని పరిస్థితులు నిరాశ వైపు నిన్ను మళ్ళించుంటాయి. ఇక నా వల్ల కాదేమో అనుకుంటావు. అమ్మా, దేవుని కృపను బట్టి బ్రతిమలాడుతూ చెబుతున్నాం, ఏమీ కాదు. దేవుడు నీకు అంతిమ విజయం నిర్ణయించాడు. జయము నీదై ఉంటుంది. 7 సార్లు బదులు 6 సార్లు వాడు ఎగిరినా ఏ రోజు ఒక పడతాడు. జెండా నువ్వు ఎగరవేయబోతున్నావు. కొంచెం ఓపిక పట్టు, నీతిని మాత్రం కాపాడుకో, భక్తిని మాత్రం వదలబాకు, పవిత్రంగా ఉంటాం అని ఆపబాకు, యథార్థంగా నడవటం విడిచిపెట్టబాకు. ఎప్పుడైతే ఆ కృపలో నువ్వు నడిచి వెళతావో జయము నీదే. 7 మార్లైనా నీకే జయమిస్తాడు. అట్టి కృప మీకు కలవాలని ఓ సేవకుడిగా కోరుకుంటూ మనసారా దీవిస్తున్నాను. ప్రభువు మిమ్మల్ని ఆ విధంగా లేపి నిలబెట్టునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, కృపలో భద్రపరచండి. కృంగిపోక జారిపోక ధైర్యంగా నిలబడి దేవుని దీవెనలు పొందేందుకు కార్యం చేయమని అట్టి ఘనకార్యం చేసినందుకు వందనాలు. కుటుంబంలోనూ, వ్యాపార వ్యవసాయంలోనూ, ఉద్యోగంలోనూ, చదువులలోనూ ఆధ్యాత్మిక ఎదుగుదలలో మేలు చేయండి. అందరికీ రక్షణానందం కలగాలి, సంతోషం కలగాలి, ఇంటికి సమాధానం ఉండాలి, సమృద్ధి ఉండాలి. అట్లాగే వాళ్ళ మొండి సమస్యలు పరిష్కారం కలగాలి. మా ప్రార్థన కోరుకునే వారికి మేలు జరగాలి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.